హాయ్ అండి, welcome back to Sravanthi Shetty designs. చూడండి, నేనైతే ఈరోజు మీకు మంచి డిజైన్ అయితే శారీ కొంగులకి డిజైన్ వేస్తున్నానండి. ఆ డిజైన్ ఎలా వేయాలో చూపిస్తాను, మీరైతే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, నేనైతే నెట్ ఫ్యాబ్రిక్తో వేస్తున్నానండి. అవి ఇలా ఫోర్ లేయర్స్గా పెట్టుకొని అవి ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా మీకు చాలా వివరంగా వివరిస్తాను. ఫైనల్గా అయితే ఈ డిజైన్ ఇలా పెట్ మనం స్టిచ్ చేసుకుంటే లుక్ అయితే ఇలా కనిపిస్తుందండి. చిన్న నేను శారీ కొంగులో చిన్న పిట్టలు వచ్చాయండి, రామచిలుకలా ఉన్నాయి. అందుకనే నేను ఆ చిలుకలు నెట్ ఫ్యాబ్రిక్, క్యాప్స్, పూసలు వీటితో అయితే నేనైతే డిజైన్ చేస్తున్నాను. వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. స్టిచ్చింగ్ రాదు, మేము ఇంట్లోనే ఖాళీగా కూర్చు కూర్చుంటున్నాము అనే వాళ్ళకి కూడా ఇది ఇంట్లో ఉండి కూడా ఈజీగా డిజైన్ చేసుకోవచ్చండి. ఈ డిజైన్కి మనం ఒక ఫోర్ ఫైవ్ హండ్రెడ్ అయితే సేవ్ చేసుకోవచ్చు ఇంట్లోనే కూర్చొని. అది ఎలా చేయాలో కూడా నేను చాలా వివరంగా మీకైతే వివరిస్తాను. చూడండి, ఫైనల్ లుక్ అది ఎంత బాగుంది, అది మీ ముందే తయారు చేశాను కదా, అది ఎంత అలా మనమైతే ట్రై చేసుకోవచ్చు. వన్ మీటర్ మనము నెట్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకోవాలండి. టూ కలర్స్ కాబట్టి నేను టూ మీటర్స్ తీసుకున్నాను. క్లాత్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అది ఫైవ్ ఫైవ్ ఇంచెస్ పొడవు, ఫైవ్ ఫైవ్ ఇంచెస్ అడ్డం అలా ఉండేట్టుగా డబ్బా షేప్లో, అంటే సర్ మనకు ఆ సర్కిల్ షేప్ రావాలంటే మనం ఇలా కట్ చేసుకోవాలండి. కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసుకోవాలి. మనం ఫోల్డింగ్స్ చూసుకుంటప్పుడు ఫైవ్ ఫైవ్ ఇంచెస్ ఉందా లేదా చూసుకొని ఫోల్డింగ్ చేసుకొని ఇలా అయితే కట్ చేసుకోవాలి. చూడండి, నేను yellow colour, green colour, yellow colour ముందుగానే కట్ చేశాను, గ్రీన్ కలర్ని కూడా కటింగ్ అయితే చేస్తున్నాను. చూడండి, ఇది ఇలా చేసుకున్న తర్వాత మనకు పిన్స్ అయితే పెట్టుకున్నాం కదా, ఇక్కడున్న చిలుకలు, ఆ థ్రెడ్, నిడిల్, వీటితో సీజర్, టేప్, వీటితో అయితే నేను నా డిజైన్ ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. మనం ముందుగా ఇలా కటింగ్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అలా కటింగ్ చేసుకొని పెట్టుకున్న తర్వాత మనం దాన్ని రౌండ్ సర్కిల్ అయితే చేసుకుందాం. చూడండి, పళ్ళులో చిలుకలు వచ్చాయి కదా, అందుకనే నేనైతే చిలుకలనే చూజ్ చేసుకున్నాను. దానిలో మనకు yellow colour plus green colour ఎక్కువ కనిపిస్తుందండి, అందుకనే నేను ఇలా గ్రీన్ అండ్ ఎల్లో కలర్ అయితే తీసుకున్నాను. మనము పళ్ళులో డిజైన్ని బట్టి మనం మ్యాచ్ చూజ్ చేసుకోవాలండి కలర్స్, దానితోనే హైలైట్ అవుతుంది. శారీ కలరే నెట్ పెడితే అది నెట్ దానిలోనే కలిసిపోతుందండి, అంత తేలదు, కనిపించదు. అందుకే ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకుంటే బాగుంటుందని నేనైతే ఈ టూ కలర్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. చూడండి, ఫైవ్ ఫైవ్ ఇంచెస్ అలా పెట్టుకున్నాం కదా, దానికి మామూలుగా టర్నింగ్స్ దగ్గర సర్కిల్ షేప్గా పెట్టుకోవచ్చు, లేకుంటే ఏదైనా క్యాప్ సహాయంతోనన్నా మీరు సర్కిల్ షేప్ పెట్టుకోండి, కరెక్ట్గా రాదు అని అనుకుంటే. చూడండి, టర్నింగ్స్ దగ్గర ఇట్లా నేను రౌండ్గా పెట్టేసుకుంటున్నాను. మీరైతే ఏదైనా మెజర్మెంట్స్ తీసుకొని పెట్టుకోండి, కరెక్ట్గా రాదు అని అనుకుంటే. చూడండి సర్కిల్ షేప్ ఎలా ఉందో, దాన్ని మనం చుట్టూరా కటింగ్ చేసేసుకోవాలి. సర్కిల్ షేప్ అయితేనే ఇది ఫ్లవర్ మోడల్ వస్తుందండి, లేకపోతే మనకు అంత బాగా కనిపించదు. చూడండి, చుట్టూరా ఎక్స్ట్రా క్లాత్ని అయితే నేను కటింగ్ చేసేస్తున్నాను. నెట్ ఫ్యాబ్రిక్ కదండి, కొంచెం నెమ్మదిగా చూసుకుంటూ కటింగ్ అయితే చేసుకోండి. చాలా ఈజీగా చూపిస్తున్నానండి, ఎంత కొత్త వారికైనా ఈజీగా శారీకి గోండాలు ఎలా వేసుకోవాలో నేర్చుకునే విధంగా అయితే చూపిస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా కొత్త కొత్త డిజైన్స్ అయితే నేను పెడతాను. చూడండి, మనము ఆ చుట్టూరా కటింగ్ చేసేసిన తర్వాత ఇలా లేయర్స్ లేయర్స్ అయితే అన్ని లేయర్స్ అయితే వచ్చాయి. అలా లేయర్స్ లేయర్స్ని సపరేట్ చేసుకొని పెట్టుకోవాలండి. మనము డిజైన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. అలానే ఎల్లో కలర్ క్లాత్ నెట్ ఫ్యాబ్రిక్ని కూడా నేను అలా సర్కిల్ షేప్లోనైతే కటింగ్ చేసేసుకుంటున్నాను. అది కూడా లేయర్స్ లేయర్స్ తీసేసుకుంటున్నాను. ఎక్కడన్నా ఒకటి జాయింటింగ్ వస్తే దాన్ని విడదీసుకొని పెట్టుకోవాలండి. చూడండి, నెట్ ఫ్యాబ్రిక్ అండ్ ఆ చిలుకలు అయితే రెడీ అయిపోయాయి. చూడండి, రెడీ చేసిన తర్వాత అది ఒకటి ఎంత బాగుంది కదా. అది ఎలా చేసుకుంటున్నానో ఇప్పుడు మీకైతే చాలా క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒకటి స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో మీకు చూపించాను. చూడండి, ఆ కలర్నే నేను తీసుకున్నాను. పళ్ళుది శారీ అంతా ఒక కలర్ ఉంది, పళ్ళు కొంచెం డిఫరెంట్గా వచ్చిందండి. మనం రౌండ్ సర్కిల్ది నెట్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఫస్ట్ ఒకసారి ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఫోల్డింగ్ చేయాలి. ఎయిట్ లేయర్స్ వస్తాయి. అంటే మనకు ఒక ఫ్లవర్ రేకులాగా కనబడుతుందండి. ఇలా సర్కిల్ షేప్లో ఉన్న నెట్ ఫ్యాబ్రిక్ లేయర్స్ ఫోర్ లేయర్స్ని తీసుకుంటే మనకి ఈ ఫ్లవర్ మోడల్ వచ్చేస్తుందండి. త్రీ లేయర్స్ పెట్టి క్యాప్ లాగా పైన కూడా ఒక లేయర్ పెట్టుకోవచ్చు, కానీ మంచి నీట్గా కనబడాలనేసి నేను ఫోర్ లేయర్స్ని అయితే ఇలానే స్టిచ్ చేస్తున్నాను. చూడండి, మనం ఎంత ఎక్కువైనా తీసుకోవచ్చండి, బాగుంటుంది. ఎక్కువ ఉంటే మంచిగా నీట్గా కనిపిస్తుందండి ఫ్లవరు. అలా కుట్టిన తర్వాత ఒక ముడి వేసుకోవాలి, ఎందుకంటే అవి అటు ఇటు కదలకుండా ఉంటాయనేసి. చూడండి, దానికి మనం ఒక క్యాప్ వేసుకోవాలండి. ఆ డిజైన్స్ చాలా దొరుకుతాయండి బయట మార్కెట్లో. ట్వంటీ రూపీస్ తులం అట్లా ఉంటాయి అవి. ఒక తులం అయితే ఎక్కువ సరిపోతాయండి. చిన్న పూసలు పెడుతున్నానండి, ఎందుకంటే మనకు చిలుక నీట్గా కనబడాలంటే ఇవైతే పెట్టుకోవాలి. ఈ నెట్ ఫ్యాబ్రిక్కి క్యాప్ ఇలా పెట్టకుండా అవి విడిపోయినట్లుగా కనిపిస్తుందండి. అందుకని నేనైతే అలా క్యాప్ను కూడా పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడు చిలుక. నేను ఈ చిలుకలు కూడా త్రీ కలర్స్ తీసుకున్నానండి. మీ ఇష్టం ఆప్షన్, మీరు ఒకటే కలర్స్ కలర్ తీసుకోవచ్చు, త్రీ కలర్స్ తీసుకోవచ్చు, మీ ఇష్టం అండి. నేనైతే ఇప్పుడు అక్కడ ఎల్లోకి గ్రీన్ చిలుక వేసాను కదా, ఇక్కడ గ్రీన్కి ఎల్లో చిలుక వేస్తున్నాను. చూడండి, అలా రెడీ అయిపోతుంది. మనం దాన్ని ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒకటి గ్యాప్ ఇచ్చుకుంటూ కుట్టుకోవాలండి. చూడండి, వీడియో లెంత్ అవుతుందని నేను కొన్ని స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తున్నాను. Yellow, green, blue three colours use చేశానండి నేను ప్యారెట్స్ అయితే. చూడండి, టూ అండ్ హాఫ్ టూ ఇంచెస్కి ఒకటి అలా పెట్టుకోవచ్చు. మనం మెజర్మెంట్స్ని చూసుకుంటూ పెట్టుకోవాలండి. మనకు సైజెస్ తేడా రావద్దు, తేడా వస్తే ఎక్కువ తక్కువ కనిపిస్తే అంత నీట్గా కనిపించదు. ఇలా పైనుండి కిందకి నిడిల్ని తీసి మళ్ళీ పైనుండి కిందకి తీస్తే అక్కడ మనకు ముడి పడిపోతుందండి. అలా ఒక టూ టైమ్స్ అన్నా త్రీ టైమ్స్ అన్నా ముడిలు వేసుకుంటే మనకు ఈ హ్యాంగింగ్ అనేది అలానే గట్టిగా ఉంటుంది. నేను నిడిల్కి థ్రెడ్ కూడా ఫోర్ లైన్స్ పెట్టుకున్నానండి, కొంచెం గట్టిగా ఉంటుందని. టూ లైన్స్ కాదు, ఫోర్ లైన్స్ పెట్టుకోండి, బాగుంటుంది.
బ్యాక్ సైడ్ కూడా మళ్ళీ టూ టైమ్స్ ముడైతే వేస్తున్నాను గట్టిగా ఉండడానికి. చూడండి, మనకి హ్యాంగింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం అలా హ్యాండ్లోకి తీసుకొని ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కటింగ్ అయితే చేసేసుకోవాలండి. నీట్గా ఉంటుంది ఫ్లవర్. చూడండి, రౌండ్ సర్కిల్ కొంచెం ఎక్కువ ఉంది కదా, ఎక్కువ ఉన్నది వెంబడే తీసేసుకోవాలి. ఫ్లవర్ ఎంత బాగా వచ్చింది కదా, నీట్గా మంచిగా కనబడుతుందండి ఇది ఫ్లవరు. అన్నీ మనము ప్రతి ఒక్కటి దగ్గర వేసుకోవచ్చు, దూరం వేసుకోవచ్చు. ప్రతి ఒక్క హ్యాంగింగ్ అయితే ఇలానే రెడీ చేసుకోవాలి, కొంగులకు వేసుకోవడానికి బాగుంటుంది. మామూలుగా మనము సిల్క్ థ్రెడ్తో వేసుకోవచ్చండి, కానీ ఆ సిల్క్ థ్రెడ్ వాటర్లో మనము ఈ శారీని తడిపినప్పుడు అది ఒక దగ్గరకు వచ్చేస్తుందండి. కానీ నెట్ ఫ్యాబ్రిక్ మనం ఎన్నిసార్లు వాష్ చేసినా కానీ అసలు పాడవదు. ట్రై చేసే వాళ్ళైతే కాస్ట్ ఎక్కువైనా పర్లేదు, కానీ నెట్ ఫ్యాబ్రిక్తోనే ట్రై చేయండి, బాగుంటుంది, లుక్ బాగుంటుంది, మనకి మళ్ళీ అది పాడు కాకుండా నీట్గా ఉంటుందండి. చూడండి, ఈ ఎక్స్ట్రాస్ మనమైతే తీసేసుకోవచ్చు. తీసేసుకుంటే అలా ఫ్లవర్ అయితే నీట్గా కనబడుతుంది, చాలా బాగుంటుందండి ఇది. చూడండి, లైన్గా మనము వేసుకుంటూ వెళ్ళిపోతే అది ఎంత నీట్గా ఎంత బాగుంటుందో కదా. అన్ని ప్యారెట్స్ అయితే ఇలా వన్ బై వన్ ఒకదాని పక్కన ఒకటి నీట్గానైతే వచ్చేసాయండి. ఆల్మోస్ట్ మనకు ఆఫ్ అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో లెంత్ అవుతుందని మధ్య మధ్యలో కొంచెం కట్ చేస్తున్నానండి, మరి లెంత్ అవుతా కూడా వీడియో చూడరు కదా, అందుకని మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా చూడండి. ఆ సర్కిల్ షేప్ని తీసుకొని మిడిల్లోకి అయితే ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఒకసారి ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఫోల్డింగ్ చేసి చివరిన నీడిల్తో మనము ఇలా స్టిచ్ చేసుకోవాలి. అలానే ఫోర్ లేయర్స్ని అయితే మనం స్టిచ్ చేసేసుకోవాలి. నేను ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి చూడండి. అలానే ఫోర్ లేయర్స్ అయితే మనము అలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే మనం ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. మనకైతే మంచి ఫ్లవర్ అయితే రెడీ అయిపోతుంది చూడండి. పైన ముడి వేయడం అయితే మర్చిపోవద్దండి, ఎందుకంటే ఈ లేయర్స్ అన్నీ విచ్చుకుపోయినట్లు దూరం దూరం అయిపోతాయండి. ఇలా క్యాప్ కూడా మర్చిపోవద్దు, క్యాప్ అయితే పెట్టేసుకొని మనం నేను ఇప్పుడు సిల్వర్ కలర్ ఉంది కాబట్టి సిల్వర్ పూసలు పెట్టుకున్నానండి. గోల్డ్ పూసలు కూడా పెట్టుకోవచ్చు. శారీ పళ్ళుకి సిల్వర్ కలర్ వచ్చింది కాబట్టి నేనైతే సిల్వర్ పూసలు పెట్టుకుంటున్నాను. ఈ పూసలు మధ్యలో ఎక్కువ పెట్టుకున్నా కానీ డిజైన్ బాగా కనబడుతుందండి. చిల్కన్ కిందికి పెట్టి పైన పూసలు పెట్టినా లుక్ బాగుంటుంది. కానీ నేను శారీ పళ్ళు దగ్గరే చిల్కన్ పెట్టి కిందకైతే ఇవన్నీ పెట్టేశాను. చూడండి అది ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఈజీగా ఉంది, లుక్ కూడా బాగుందండి. ఈజీగా ఇంట్లో కూర్చొని చేసుకుంటే ఫోర్ ఫైవ్ హండ్రెడ్ అయితే సేవ్ చేసుకోవచ్చండి. స్టిచ్చింగ్ ఒక్కటే పని కాదు, ఇది కూడా ఒక పనియే. పీకో ఫాల్స్ వేసుకోవడము, శారీ గోండాలు వేసుకోవడం కూడా చాలా యూజ్ అవుతుందండి. ఇది కూడా ఒక చిన్న బిజినెస్సే, స్టిచ్చింగే రాని వాళ్ళకి ఇదైతే చాలా యూజ్ అవుతుందండి. తప్పకుండా యూజ్ చేసుకోండి. చాలా డిజైన్స్ ఉంటున్నాయండి ఇప్పుడు. మనం సిల్క్ థ్రెడ్తో కాకుండా ఇప్పుడు నెట్ ఫ్యాబ్రిక్తో మనము ఇలా అయితే రెడీ చేసుకుంటున్నాము. ఇంకా కొంచెం డిఫరెంట్గా ఆలోచిస్తే డిఫరెంట్గా కూడా ఐడియాస్ వస్తాయి కదండి. ఏ విధంగా మనం డిజైన్ క్రియేట్ చేసినా ఒకరికి నచ్చితే అది హైలైట్ అయిపోతుందండి డిజైన్. మన ఓన్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. మనకు నచ్చినట్లుగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎక్స్ట్రాస్ని అయితే ఈ ఎక్స్ట్రా ఖచ్చితంగా కటింగ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఎందుకంటే ఆ కటింగ్ చేయకపోతే ఫ్లవర్ అనేది కిందకు పైనకు గజిబిజిగా కనబడుతుంది. ఇప్పుడు కటింగ్ చేశాను కాబట్టి ఫ్లవర్స్ అన్నీ ఒకే షేప్లో అన్నీ నీట్గా ఎంత బాగున్నాయి చూడండి. నేను ఫైవ్ ఫైవ్ ఇంచెస్ పెట్టాను కాబట్టి ఇంత పెద్దగా వచ్చాయి. మీరు ఇంకొంచెం చిన్నగా కావాలంటే ఫోర్ ఇంచెస్ పెట్టుకోండి. ఫోర్ ఫోర్ ఇంచెస్ పెట్టుకుంటే ఇంకొంచెం చిన్నగా అయిపోతుంది అనమాట. ఓకేనా? నాకైతే పెద్దగా కావాలనేసి నేనైతే ఇలా పెట్టాను, లుక్ బాగుంటుందని. కొంచెం చిన్నగా కావాలంటే ఫోర్ ఇంచెస్ పెట్టుకోండి. చూడండి, గ్రీన్కి ఎల్లో పెట్టాను, ఎల్లోకి గ్రీన్ పెట్టాను. అట్లా ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకోవాలి, అట్లయితే లుక్. ఇప్పుడు గ్రీన్కి గ్రీన్ చిలుక వేస్తే అలానే కలిసిపోతుంది కదా, పైన అది కలర్ కాంబినేషన్ తేలేదన్నమాట. అది కలర్స్ చూసుకొని కాంబినేషన్స్ సెలెక్ట్ చేసుకొని మాత్రమే మనము ఇవైతే డిజైన్ చేసుకోవాలండి. చూడండి, అన్నీ లైన్గా అయితే ఇలా ఉన్నాయి. ఫైనల్గా అసలు ఎంత బాగా వచ్చింది కదండి డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా నచ్చింది. ఇది ఎలా ఉందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్స్ని చూసి కూడా నేను రిప్లైస్ ఇస్తాను. చూడండి ఎంత బాగుంది కదా. ఆ పళ్ళుకి ఈ చిలుకలకి అసలు చాలా బాగుంది. ఈ పళ్ళుకి ఇలా వచ్చిందండి. నేను బ్లౌజ్ పైన కూడా ఇలానే చిలుకలు డిజైన్ చేయించానండి, బాగుంటుందని కాంబినేషన్. సెల్ఫ్ కలర్ పైనే నేనైతే ఇలా చిలుకల డిజైన్ అయితే చేయించాను. చూడండి, దేనికి అదే బాగుంది కదండి కలర్ కాంబినేషన్. ఇప్పుడు పళ్ళులో పింక్ కలర్ కూడా ఉందండి. మనం పింక్ కలర్ నెట్ క్లాత్ను కూడా యూజ్ చేయొచ్చు. కానీ నేను టూ కలర్స్ని మాత్రమే సెలెక్ట్ చేసుకున్నాను. మరి అన్ని కలర్స్ అంటే కూడా అంత బాగోదేమో అనిపించింది, అందుకే టూ కలర్స్ని మాత్రమే నేనైతే సెలెక్ట్ చేసుకున్నాను. చూడండి, ఫైనల్గా అయితే ఇలా చిలుకలన్నీ కుట్టేసి నెట్ ఫ్యాబ్రిక్తో అయితే ఇలా డిజైన్ అయితే చేశానండి. ఇది ఎలా ఉందో తప్పకుండా చెప్పండి నాకైతే. చూడండి, ఎక్స్ట్రాస్ని అయితే కటింగ్ చేసేసుకుంటూ మనం చివరి వరకు ఇలానే two and half two inches అట్లా మెజర్మెంట్స్ చూసుకుంటూ అయితే మనం చేసుకోవాలండి. ఫైనల్గా అయితే దీని డిజైన్ ఇలా వచ్చింది. ఒక హాఫ్ అన్ అవర్ కేటాయి half an hour one hour కేటాయిస్తే ఈ డిజైన్ అయితే మనకు రెడీ అయిపోతుందండి. కానీ నేనైతే వీడియోని మధ్య మధ్యలో కటింగ్ చేసి మీకు చూపిస్తున్నాను, తొందరగా వీడియో లెంత్ ఎక్కువ కావద్దు అనేసి. చూడండి, చాలా బాగుంది కదండి ఫైనల్ లుక్. ఆ పళ్ళుకి ఈ కలర్ కాంబినేషన్స్కి చాలా బాగుంది, హైలైట్ అయిపోతుందండి అది. నాకైతే నచ్చింది, మీకు ఎలా అనిపించిందో మీరే చెప్పాలి. ఫైనల్ అయితే ఇలా ఉంది.
మనం కలర్స్ని సెలెక్ట్ చే ఇప్పుడు దానికి సిల్వర్ ఉంది కదా అని సిల్వర్ కలర్తో నెట్ ఫ్యాబ్రిక్తో వేసినా అంత లుక్ రాదండి. ఆ మధ్యలో కలర్స్తో వేసాను కాబట్టి అంత లుక్ వచ్చింది. ఈ చిలుకలు కూడా కలర్స్ కలర్స్ అసలు భలే దొరికాయండి. కలర్స్ ఉంటాయో లేవో అనుకున్నాను కానీ కరెక్ట్గానే దొరికాయి. ఈ చిలుకలు కూడా బయట షాప్లో each one five rupees six rupees అట్లా అమ్ముతున్నారండి. ఒక్కొక్కటి చిలుకకి అలా కాస్ట్ అయితే ఉంటుంది. కాస్ట్ వెళ్ళి మనకు కాస్ట్ పెట్టినా సరే అండి, లుక్ మాత్రం బాగుండాలి. మనం శారీ కట్టుకున్న తర్వాత అలా కదులుతూ ఉంటే ఎంత బాగుంటుంది కదా. పళ్ళు చూడండి ఇలా ఉంటుందండి. పళ్ళు మనము కట్టుకున్న తర్వాత హ్యాంగింగ్స్ అటు ఇటు కదులుతూ నీట్గా ఉంటాయి. నాకైతే చాలా చాలా నచ్చిందండి. మీకు ఎలా అనిపించిందో మీ ఎక్స్పీరియన్స్ని అయితే తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఫైనల్ లుక్ అయితే ఇది ఇలా ఉంది. Thank you.